నమస్కారం అండి, నేను మీకు సుపరిచితుడైనటువంటి గుండె డాక్టర్ని, కార్డియాలజిస్ట్ని, డాక్టర్ Movva Srinivasని. సో ఇవాళ మనం మాట్లాడబోయే అంశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో last few one week ten డేస్లో ఒక prominent news Telugu news channel వాళ్ళు chicken తినడం వల్ల ప్రాణాంతకమైనది, ప్రాణానికి ముప్పు తెస్తున్నది అని చెప్పేసి ఒక న్యూస్ ఐటెం, వాళ్ళ Health రిలేటెడ్ న్యూస్ ఐటెం లాగా వాళ్ళు ప్ర దాన్ని ప్రసారం చేయడం జరిగింది. సో దీని గురించి మనం మళ్ళీ రీఎగ్జామిన్ చేద్దాం, పునఃపరిశీలన చేద్దాం. సో చాలామందికి ఎవరైతే మీట్ తింటారో వాళ్ళల్లో అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మంది ప్రతిరోజు మీట్ తినేవాళ్ళు ఉన్నారు, ప్రతిరోజు chicken తినేవాళ్ళు ఉన్నారు. గుడ్లు కంటే కూడా chicken అనేది ప్రతిరోజు తినేవాళ్ళు నాకు చాలామంది తెలుసు బేసికల్లీ. సో వాళ్ళకి chicken లేకపోతే అన్నం తిన్నట్టే కాదు. సో ఏం చేస్తారంటే ఇంట్లో వండడం కష్టం అయితే బయట నుంచి అయినా తెప్పించుకుని ఆ రోజు chicken తినకపోతే వాళ్ళకి అన్నం తిన్నట్టే కాదు. కానీ సో ఇలాంటిది సర్వసాధారణం అయిపోయింది. సో chicken తినడం ఫస్ట్ దాంట్లో ఒక్క దాని పాజిటివ్ ఫ్యాక్టర్స్ ఫ్యాక్టర్స్ ఏమిటి, దానివల్ల ఏమైనా మనకి దుష్పరిణామాలు ఉన్నాయా, ఈ రెండు మనం పరిశీలిద్దాం. ఒకటి, చికెన్లో ఉన్నటువంటి ప్రోటీన్ మీట్ ఏదైతే ఉందో, chicken మీట్ ఏదైతే, chicken breast మీట్ ఏదైతే ఉందో అది హై క్వాలిటీ ప్రోటీన్. దానిలో ప్రోటీన్ కంటెంట్, ఇప్పుడు మీరు chicken పక్కన పెట్టండి, ఇంకొక పక్క ప్రోటీన్ ఉన్నటువంటి వెజిటేరియన్ ఫుడ్స్ తీసుకోండి. ప్రోటీన్ కంటెంట్ తీసుకుంటే మీరు బై వెయిట్ అంటే వంద గ్రాముల చికెన్లో ఎంత ప్రోటీన్ ఉంటుంది, వంద గ్రాములు వెజిటేరియన్ సోర్స్ శనగలు, పెసలు, మినువులు ఇట్లాంటి వాటిల్లో, ఇంకా ఏమైనా సోయా ఇట్లాంటి వాటి కంపేర్ చేసి చూసుకుంటాంగా వంద గ్రాముల సబ్స్టాన్స్లో దీనిలో ఎంత ప్రోటీన్ ఉంది, దీనిలో ఎంత ప్రోటీన్ ఉంది అని మీరు కంపేర్ చేసి చూసుకుంటే గ్రామ్ పర్ గ్రామ్ మీట్లో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అదే వెజిటేరియన్ సోర్సెస్లో ఏముంటుందంటే ప్రోటీన్ ఉంటుంది, దాంతో కార్బ్స్ ఉంటాయి, కానీ ప్రోటీన్ మిగతా వాటికంటే, మిగతా వెజిటేరియన్ సోర్సెస్ కంటే కాస్త అధికంగా ఉండవచ్చు కాక, బట్ నాన్ వెజిటేరియన్ వాటిని కంపేర్ చేస్తే దీంట్లో మీరు తక్కువ ఉంటూ ఉండడం వల్ల మీరు ఎక్కువ కంటెంట్ తినాలి. chicken ఒక పీస్ తినే బదులు మీరు ఒక గ్లాస్ శనగలు తినొచ్చు, ఒక గ్లాస్ వేసినకాయలు, పల్లీలు తినాల్సిన అవసరం రావచ్చు. ప్రోటీన్ లేదు అంటాంలే, బట్ క్వాంటిటీ అనేది తక్కువ ఉంటుంది. సో ఇది హై క్వాలిటీ ప్రోటీన్ దీనిలో ఉండి ఉంటుంది, ఇది దీనిలో మనకి ఆర్గ్యుమెంట్ లేదు. నెక్స్ట్, ఇది వైట్ మీట్. వైట్ మీట్ అంటే ఏమిటి? గుడ్లు, chicken, ఫిష్, ఈ మూడు వైట్ మీట్ అంటాం. వైట్ మీట్ తినడం ద్వారా బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగదు, ఎల్డిఎల్ పెరగదు. ఫిష్ తినడం ద్వారా ఇన్ఫ్యాక్ట్ గుడ్ కొలెస్ట్రాల్ కూడా పెరుగుతుంది, దానిలో హెచ్డిఎల్ కూడా పెరుగుతుంది, తద్వారా హార్ట్ అటాక్ రిస్క్ తగ్గుతుంది. గుడ్డు తినడం కూడా ఎల్డిఎల్ పెరగదు. సో గుడ్డు అంటే గుడ్డు ఇంక్లూడింగ్ పసుపు, దానిలో అటువంటి పసుపు సొన, ఇది సేఫ్. ఇది పార్ట్ ఆఫ్ వైట్ మీట్ కాబట్టి ఇది మీకు సేఫ్. దీనివల్ల మీకు కొలెస్ట్రాల్ పెరగడం, హార్ట్ అటాక్ రావడం జరగదు. ఇది ప్లస్ పాయింట్స్. ఇన్ఫ్యాక్ట్ స్విగ్గీ అనేటటువంటి పాపులర్ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ బ్రాండ్ ఏదైతే ఉందో, ఇప్పుడు రకరకాలు వచ్చాయనుకోండి, బట్ స్విగ్గీ డేటా ప్రకారం తీసుకుంటే వాళ్ళ మోస్ట్ అందరూ ఎక్కువగా ఆర్డర్ చేసేటటువంటి డిష్ ఏంటంటే chicken biryani. So chicken biryani వాళ్ళు వచ్చే ఆర్డర్స్లో చూసుకుంటే వంద ఆర్డర్స్లో ఎనభై శాతం మంది chicken బిర్యానీయే కోరుకుంటారు. సో ఇది chicken బి అనేది పాపులర్ ఫుడ్. అది తినడం వల్ల ఇప్పుడు మనకు నష్టం జరుగుతోందా అనేటటువంటిది ప్రస్తుత అంశం. ఎందుకంటే అంత పాపులర్గా ప్రతిరోజు తినే వాళ్ళకి నష్టం జరుగుతుందా? chicken తినడం వల్ల వచ్చేటువంటి మంచి ఎఫెక్ట్స్ ఏమవుతుంది ఇప్పుడు దాకా మీకు చెప్పాను. ఇప్పుడు చికెన్లో రెండు రకాలు ఉంటాయి. ఎక్కువ శాతం chicken మామూలుగా అది అంటే కంట్రీ chicken కాదు, నాటుకోడి కాదు, అదంతా బ్రాయిలర్ chicken. కోళ్ళ ఫార్మ్స్లో అవి పెంచబడినటువంటి కోళ్ళు అవన్నీ. సో మా ఈ సో దీని గురించి మాట్లాడుతున్నాను. కంట్రీ chicken ఎక్కువ దొరకదు, మూడు నాటుకోళ్ళు అందరు తినే అవకాశం అందరికి ఉండదు. సో ఈ బ్రాయిలర్ కోళ్ళు ఏవైతే ఉన్నాయో ఇవి ఆర్టిఫిషియల్గా మనం ఆర్టిఫిషియల్ సర్కమ్స్టాన్సెస్లో పెంచబడినటువంటి కోళ్ళు. ఇవే పాపులర్. ఇవే పాపులర్గా అంటే అంతకంటే వేరే మార్గం లేదు. మీరు ఇంత chicken అవసరం, ఇంత డిమాండ్ ఉన్నప్పుడు అన్ని కంట్రీ chicken ప్రొడ్యూస్ చేయడం అనేది ప్రాక్టికల్ కాదు. So you have to grow them in కోళ్ళ ఫామ్లు. కోళ్ళ ఫామ్లో చికెన్తో నాటుకోడే తింటానంటే సిటీల్లో అది జరిగే పని కాదు. మీరు పల్లెటూరు వెళ్ళి తినొచ్చు కాక, సిటీల్లో ఉంటూ నీకు నాటుకోడి కావాలంటే కామన్గా దొరికేటటువంటి అంశం కాదు. సో బ్రాయిలర్ కోళ్ళ గురించి మాట్లాడుతుంది, ఎందుకంటే అది కామనెస్ట్ అవైలబుల్. బ్రాయిలర్ కోళ్ళు ఆర్టిఫిషియల్గా మనం పెంచుతున్నాం కాబట్టి వాటికి కొన్ని రకాల యాంటీబయాటిక్స్, అంటే వాటి జబ్బులు పడకుండా వాటి అది పెరగాలి కాబట్టి దాని అంటే దాని Health కోసం కొన్ని యాంటీబయాటిక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫాస్ట్గా పెరుగుతుంది కాబట్టి కమర్షియల్ రీజన్స్ కోసం ఫాస్ట్గా పెరిగితే ఫాస్ట్గా మనం దాన్ని అమ్మడానికి ఏం చేస్తారంటే కొన్ని రకాలటువంటి హార్మోన్ ఇంజెక్షన్స్ ఇస్తారు. ఈ రెండు వాటికి ఇచ్చేటటువంటి మందులు, ఒకటి యాంటీబయాటిక్స్, రెండు హార్మోన్స్. కానీ మన భారతదేశంలో యాంటీబయాటిక్స్ ఇవ్వడం జరుగుతుంటుంది కానీ హార్మోన్స్ ఇవ్వడం అనేది అంత ఈజీగా జరగదు. అందువల్ల అవి కాస్ట్లీ. సో వాటిని కామన్గా కోళ్ళ ఫారాల్లో కోళ్ళ మేనేజ్ చేసే వాళ్ళు హార్మోన్స్ ఇవ్వడం అనేది జరగదు. అందువల్ల కొంచెం కాస్ట్లీ. అమెరికాలో కామన్. ఇండియాలో ఒకే ఒక యాంటీ నైట్రోఫ్యూరంటాన్ అనేటటువంటి యాంటీబయాటిక్ ఒకసారి లేదా మ్యాక్సిమం రెండు సార్లు ఇవ్వడం జరుగుతుంది వీటికి కోళ్ళు పెంచే ఫామ్స్లో. అది నైట్రోఫ్యూరంటాయిన్ అనేటటువంటి యాంటీబయాటిక్ మాత్రమే ఇస్తుంటారు. సో ఇప్పుడు ఈ హార్మోన్స్ ఇవ్వబడిన లేదా యాంటీబయాటిక్ ఇవ్వబడిన కోడి మాంసం కనుక మనం కన్జ్యూమ్ చేసినట్లయితే దాని శరీరంలో ఉన్నటువంటి యాంటీబయాటిక్స్ కానివ్వండి, హార్మోన్స్ కానివ్వండి, మా తిన్నటువంటి మనిషికి వచ్చే అవకాశం ఉన్నది. సో ఇది కదా మేజర్ థింగ్. దీనివల్ల జబ్బులు వచ్చే అవకాశం ఉన్నది. మూడోది ఏమిటి, ఆ కోడిని చంపిన తర్వాత దాని మాంసం వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసి దాన్ని వీళ్ళు వండే మధ్యలో ఇది ఎక్కడన్నా సరే క్రిములని దాన్ని తీసుకోవచ్చు. కోడిలోనే ఉండొచ్చు, కోడిలో ఉండే యాంటీబయాటిక్స్ చంపేస్తాయి అనుకోండి, వాళ్ళ ప్యాకేజింగ్ టైంలో వాటిల్లో అక్కడెక్కడ పడేయటం, ఇవి ఈ కోళ్ళను చంపడం అంత క్లీన్ సర్కమ్స్టాన్సెస్లో, క్లీన్ సరౌండింగ్స్లో చంపరు కాబట్టి ఆ మాధ్యమంలో ఇవి కొన్ని క్రిములు దానికి సోకే అవకాశం ఉన్నది. ఇవన్నిటినీ తిన్న వాళ్ళకి రావచ్చు, హార్మోన్లు రావచ్చు, యాంటీబయాటిక్స్ వాళ్ళ శరీరం రావచ్చు, క్రిములని వాళ్ళకి తినే అవకాశం ఉంది. ఈ మూడు తినడం ద్వారా కోడి మాంసం తిన్న వాళ్ళకి ఈ జబ్బులు వస్తాయి. ఇందాక అనుకున్నాం హార్మోన్స్ అనేవి తీసేసాం, ఇండియాలో కామన్గా వాడరు. ఇకపోతే క్రిములు వస్తాయి, యాంటీబయాటిక్స్ వస్తాయి. ఈ రెండింటి వల్ల వాళ్ళు అనారోగ్యానికి గురి కావచ్చు. సో యాంటీబయాటిక్స్ గురించి చూద్దాం. యాంటీబయాటిక్స్ ఆ కోళ్ళకి చెప్పాను, ఇండియాలో కామన్గా నైట్రోఫెరంటైన్ వాడతారు. నైట్రోఫెరంటైన్ మనుషులకి మూత్రం సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్కి అంతకు ముందు వాడేవాళ్ళు, ఇరవై పాతికేళ్ల క్రితం వాడి, ఇప్పుడు వాడట్లేదు అది. సో కోడికి ఇచ్చే ఆ కోడి బరువు తక్కువ కాబట్టి దానికి ఇచ్చే యాంటీబయాటిక్ మోతాదు చాలా తక్కువ. ఆ కోడిలో మనం తినే మాంసం ఎంత ఉంటుందో మిగతా అవయవాలు తీసేసి అది ఇంకా తక్కువ. ఇంత తక్కువ యాంటీబయాటిక్ వల్ల ఇవి మనుషులు కన్జ్యూమ్ చేయడం వల్ల ఏమంటారంటే వాళ్ళకి యాంటీబయో మల్టీ రెసిస్టెంట్ యాంటీబయాటిక్స్ వాళ్ళు కన్జ్యూమ్ చేస్తున్నారు. ఈ యాంటీ సింపుల్ ఏం లేదు, ఆ యాంటీబయాటిక్ తీసుకున్నాం అనుకోండి, మన శరీరంలో యాంటీబయాటిక్ ఉంటుంది కాబట్టి మన శరీరంలో క్రిములు ఈ యాంటీబయాటిక్ తక్కువ మోతాదు కాబట్టి దానికి వాడి రెసిస్టెన్స్ వస్తుంది. సో ఒకవేళ కొత్త ఇన్ఫెక్షన్ వచ్చినట్లయితే అది ఈ యాంటీబయాటిక్ వాడినప్పుడు ఆ క్రిమిని చంపలేదు, డ్రగ్ రెసిస్టెన్స్ డ్రగ్ రెసిస్టెన్స్ని ప్రమోట్ చేస్తుంది. అంటే ఏ యాంటీబయాటిక్ అయితే కోళ్ళ ద్వారా మనకు వస్తుందో అది మనుషులకి ఇక పనిచేయదు, మనకు జబ్బు వస్తే ఆ యాంటీబయాటిక్ మనకు పనిచేయదు అనేటటువంటిది ఇప్పుడు అంశం. దాన్ని కారణంగా చూపుతున్నారు. ఇప్పుడు నేను చెప్పేదల్లా ఒకటే, ఒక కోడికి మనిషి కంటే బరువు చిన్నది తక్కువ కదా, సో దానికి ఎంత యాంటీబయాటిక్ ఇస్తారు? చాలా తక్కువ మోతాదు ఇస్తారు. ఆ తక్కువ మోతాదులో మీరు తినేటటువంటి ఫ్లెష్లో ఇంకెంత తక్కువ వస్తుంది? ఇంకా తక్కువ వస్తుంది. అంత తక్కువ యాంటీబయాటిక్ మనిషి తినడం వల్ల నష్టం జరుగుతుందా అంటే నేను జరగదు అని చెప్తాను. ఎందువల్ల? ఒకవేళ యాంటీబయాటిక్ దాని మాంసంలో ఉన్నప్పటికీ కూడా దాన్ని సరిగ్గా వండినట్లయితే, కనీసం ముప్పై నిమిషాల పాటు దాన్ని బాయిల్ చేసినట్లయితే ఆ యాంటీబయాటిక్ డిస్ట్రాయ్ అయిపోతుంది. ఇప్పుడు దీని గురించి నేను చిన్న డేటా కూడా తీసుకున్నాను. ఏమిటి, రకరకాల ఇప్పుడు కోళ్ళకి ఇచ్చేటటువంటిది ఒకటే యాంటీబయాటిక్ నైట్రోఫెరంటైన్, మిగతావి పోని టెట్రాసైక్లిన్, పెనిసిలిన్, నియోమైసిన్ ఇట్లాంటివన్నీ ఇచ్చినా కూడా అన్ని యాంటీబయాటిక్స్, టెట్రాసైక్లిన్ ముప్పై నిమిషాలు కనీసం గనక మీరు బాయిల్ చేసినట్లయితే అది అది డిస్ట్రాయ్ అయిపోతుంది. పెనిసిలిన్ తొంభై నిమిషాలు డిస్ట్రాయ్ అయిపోతుంది. నియోమైసిన్ అనేది మాత్రము అది తొంభై నిమిషాలకి మీరు వాటర్లో బాయిల్ చేసినా డిస్ట్రాయ్ కాదు. సో ఇవన్నీ కోళ్ళకి ఇవ్వరు, ఇవన్నీ కాస్ట్లీ యాంటీబయాటిక్స్ ఫస్ట్. నమ్ తర్వాత ఏమిటి, ఇవన్నీ కూడా ఆ కిడ్నీ ద్వారా మన యాంటీబయాటిక్స్ ఏవైతే ఉంటాయో కిడ్నీ ద్వారా బయటికి పోతాయి కాబట్టి కోడి కిడ్నీలో ఎక్కువ యాంటీబయాటిక్స్ ఉంటాయి. సో కోడి ఫ్లష్ తినే వాళ్ళకి అంత రిస్క్ ఉండదు. కోడి కిడ్నీలు కానీ ఏదైనా సరే కిడ్నీలు తినే వాళ్ళకి ఏమవుతుందంటే ఈ మందులన్నీ కిడ్నీలు అక్యుములేట్ అయి ఉంటాయి కాబట్టి కిడ్నీలు తినే వాళ్ళకి రిస్క్ ఉంటుంది తప్ప కోడి ఫ్లష్ సరిగ్గా వండబడినటువంటి కోడి ఫ్లష్ అంటే మీరు ఇంట్లో వండుకుంటే కనీసం ముప్పై నిమిషాల పాటు దాన్ని కనుక మీరు బాయిల్ చేసినట్లయితే ఒకవేళ దాన్ని యాంటీబయాటిక్స్ ఉన్నా దా మధ్యలో అది ఎక్కడ క్రిములను పట్టుకున్నా కూడా ఆ క్రిములన్నీ కూడా డిస్ట్రాయ్ చేయబడతాయి. సో రోజు chicken తినే వాళ్ళకి సరిగ్గా వండబడినటువంటి మీరు మీట్ కన్జ్యూమ్ చేస్తే మీకు ఎలాంటి రిస్క్ లేదు. కన్ సో దానికి ఏమిటి బెంచ్ మార్కు, కనీసం ముప్పై నిమిషాల పాటు దాన్ని వేయించడమో లేకపోతే దాన్ని బాయిల్ చేయడమో కనుక జరిగినట్లయితే మీకు ఎలాంటి రిస్క్ లేదు. సో ఇప్పుడు కొంతమంది ప్రయాణాలకు వెళ్ళి ఫుడ్ పాయిజనింగ్ వస్తుందంటారు, సడన్గా ఈ హోటల్కి వెళ్ళాను అది తిన్నాను నాకు విరోచనాలు పట్టుకున్నాయి. ఇవి ఎక్కడ వస్తాయంటే సరిగ్గా వండబడనటువంటి మీరు మాంసం తిన్నట్లయితే లేదా వండి ఎక్కువసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసినటువంటి, నిజంగా చెప్పాలంటే కొంచెం క్రూడ్ పదం వాడాలంటే పాచిపోయినటువంటి ఎక్కువసేపు అది ప్రిజర్వ్ చేయబడినటువంటి మాంసం తిన్నట్లయితే దాని మీద క్రిములు వచ్చి అవి పొట్టలోకి పోతాయి. కానీ ఫ్రెష్ సరిగ్గా వండబడిన వేడి మాంసం తిన్నట్లయితే కనుక మీకు ఆ రిస్క్ ఉండదు. So chicken if cooked well మీకు అలాంటి రిస్క్ లేదండి. సో ఇలాంటి ఏంటంటారంటే సరిగ్గా ఇన్ఫార్మ్డ్ కానటువంటి న్యూస్ ఐటమ్స్ తోటి మీరు భయపడాల్సినట్టు అవసరం లేదు. సో ఓన్లీ థింగ్ is అది ఒకవేళ ఉన్న వేడిగా ఉందో లేదో చూసుకోండి, లేకపోతే మళ్ళీ హీట్ చేయండి, కనీసం ముప్పై నిమిషాల పాటు దాన్ని హీట్ చేయండి. మీకు అప్పుడు ఈ డ్రగ్ రెసిస్టెంట్ ఆర్గానిజమ్స్ కానివ్వండి, యాంటీబయాటిక్స్ యాంటీబయాటిక్స్ కానివ్వండి, మీకు వచ్చినా మీకు అంటే వచ్చినా కాదు మీకు రావు, దానిలో ఆ మాంసంలో ఉన్న అవి డిస్ట్రాయ్ చేయబడతాయి. సో ఎలాంటి భయము లేదండి. So hope this information is clear. ఇది మీకు కన్ఫ్యూజన్ లేకుండా నేను మీ కాన్సెప్ట్ ఇచ్చానని నేను ఊహిస్తున్నానండి. నమస్కారం.